హాయ్ ఫ్రెండ్స్, వీడియో ద్వారా కార్తీక్ జ్యోత్స్నని ఎలా బయట పెట్టాడు, జ్యోత్స్న భాగవతాన్ని ఎలా బయట పెట్టాడు, అలాగే సుమిత్ర ఎలా అసహ్యించుకుంది, జ్యోత్స్నని అసలు ఎందుకు అసహ్యించుకునేది అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సీరియల్ కంటే టీవీలో కంటే ముందుగానే సీరియల్ మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, పూర్తిగా వీడియోని చూడండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇప్పుడైతే దీప బెయిల్ నుండి వస్తుందండి, జైలు నుండి బెయిల్ మీద ఇంటికి వస్తుందన్నమాట. ఇంటికి రాగానే శౌర్య అలాగే వాళ్ళ అత్తగారు అనసూయ అలాగే కాంచన గారు పూలతో ఆవిడకి స్వాగతం అనేది పలుకుతారు. ఒక్కసారి ఆ పూల దారిని చూడగానే దీప అయితే ఒక్కసారిగా సంతోషానికి గురైపోతుంది. శౌర్య తల్లిని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి అమ్మా అని చెప్పేసి వెళ్ళి దీపను పట్టుకుంటుందన్నమాట. పట్టుకున్నప్పుడు దీప అలాగే కార్తీక్ మీద పూలు జల్లుతారు వాళ్ళందరూ కలిసి. అప్పుడైతే వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అవుతారనమాట. ఆ పూల దారి మీద నుంచి నడుచుకుంటూ శౌర్య అలాగే దీప అలాగే కార్తీక్ కూడా ఇంట్లోకి అయితే వెళ్ళిపోతారు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కాంచనాని దీప క్షమించండి అమ్మ, నేను ఇలా చేశాను, నేను ఇలా చేయకుండానే నా మీద ఈ నేరం అనేది అయ్యింది, నాకు తెలియకుండానే ఇది ఇలా జరిగిపోయింది, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుని ఉంటే నన్ను క్షమించండి అని చెప్పేసి దీప అయితే కాంచన గారిని అడుగుతుంది. కాంచన అప్పుడు చెప్తుంది, అమ్మ దీప నీ గురించి అయితే నాకు తెలుసు, నువ్వు నాకు వివరించి చెప్పాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, కార్తీక్ నాకు అంతా చెప్పాడు అని చెప్పేసి కార్తీక్ గురించి చెప్తున్నా అనమాట. అప్పుడు అలా జరుగుతూ ఉంటుంది. కార్తీక్ అయితే బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళినప్పుడు అలా సైకిల్ మీద వెళ్తూ ఉంటే ఒక చోట ఎస్ఐ ఉన్నాడు కదండి, ఆ ఎస్ఐ అలాగే జ్యోత్స్న కూడా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. జ్యోత్స్న అంటుంది ఎస్ఐతో, ఏ నువ్వెందుకు ఇలా చేశావు, నన్ను మోసం చేశావు, ఎంత నీకు మా బావ ఆఫర్ చేశాడు డబ్బులు, ఎంత డబ్బులు ఇచ్చాడు నీకు మా బావ, ఎందుకు మా బావకు నువ్వు అమ్ముడుపోయావు, ఎందుకు ఆ రిపోర్ట్స్ నువ్వు మార్చలేదు, నేను మార్చిన రిపోర్ట్స్ని నువ్వెందుకు పెట్టలేదు. అప్పుడే అటు నుంచి వెళుతున్న కార్తీక్ అయితే వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం చూస్తూ ఉంటాడనమాట. పక్క నుండి ఏంటి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు, అసలు వీళ్ళిద్దరికి ఎలా కనెక్షన్ ఉంది, వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారో విందామని చెప్పేసి చెట్టు చాటుగా ఉండి కార్తీక్ అయితే వాళ్ళు మాట్లాడుకోవడం అనేది వింటాడనమాట. వింటూ ఉండగా వీడియో అయితే తీయడం జరుగుతుంది. అప్పుడు జ్యోత్స్న అయితే ఆ ఎస్ఐని బాగా క్వశ్చన్ చేస్తుందన్నమాట. ఇప్పుడైతే జ్యోత్స్న అయితే క్వశ్చన్ చేస్తూ ఉంటుంది ఆ ఎస్ఐని, నువ్వు ఎందుకు ఇలా మోసం చేసావు, నేను నీకు చాలా డబ్బులు ఇచ్చాను కదా, అలాగే ఫోరెన్సిక్ ల్యాబ్ నుండి నేను మార్చిన రిపోర్ట్స్ కూడా నేను నీకు ఇచ్చాను కదా, నువ్వెందుకు ఆ రిపోర్ట్స్ కోర్టులో సబ్మిట్ చేయకుండా వేరే ఎస్ఐని పంపించావు, ఇంకెంత ఆఫర్ చేశాడు మా బావ, నేను మా బావ ఆఫర్ చేసిన దానికంటే ఇంకా నీకు 10 రెట్లు ఎక్కువ ఇస్తాను, నువ్వెందుకు ఇలా చేసావో చెప్పు అనగానే, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, నీకు మతిపోయిందా ఏంటి, మీరు నాకు డబ్బులు ఇచ్చారు, మీరు ఇచ్చిన రిపోర్ట్స్ని నేను ఆ కవర్లో పెట్టాను, నేనేం మోసం చేయలేదు, మీరు నా పిల్లకి సీట్ ఇప్పించారు, స్కూల్ సీట్ ఇప్పించారు, అలాంటప్పుడు నేను ఎందుకు మిమ్మల్ని మోసం చేస్తాను, నేనైతే మోసం చేయలేదు, నేనైతే ఆ రిపోర్ట్సే పెట్టాను అని చెప్పేసి ఎస్ఐ చెప్తూ ఉంటాడనమాట. అప్పుడు జ్యోత్స్న అంటుంది, నువ్వు ఆ రిపోర్ట్స్ పెడితే వేరే రిపోర్ట్స్ అందులో ఆ కవర్లోకి ఎలా వచ్చినాయి, రిపోర్ట్స్ అన్నీ మారిపోయినాయి, నువ్వు చేసిన తప్పు వల్లే ఇదంతా జరిగింది, నేను మీ వాళ్ళకి నేను కంప్లైంట్ చేస్తాను మీ మీద అని చెప్పగానే ఆ ఎస్ఐ అంటాడు, చెయ్యండి, నేను కూడా మీ మీద చెప్తాను, ఇలా నన్ను డబ్బులు తీసుకొని నన్ను అబద్ధం చెప్పమారని చెప్పేసి నీ మీద కూడా నేను కేసు ఫైల్ చేస్తాను అని చెప్పేసి ఎస్ఐ అనగానే జ్యోత్స్న అయితే షాక్ అయిపోతుంది. అసలు నీతో మాట్లాడడం వేస్ట్, నేను అనవసరంగా అయ్యింది ఏదో అయిపోయింది, ఇంకా నేను ఏం చేయాలో అనేది ఆలోచిస్తాను, నీ ఎంత అయితే చూస్తానని చెప్పేసి అక్కడ నుండి జ్యోత్స్న కోపంగా వెళ్ళిపోతుంది అనమాట. ఇదంతా కూడా వీడియో రికార్డ్ చేస్తూ ఉంటాడనమాట కార్తీక్. వీడియో రికార్డ్ చేసి ఆ వీడియోని తీసుకుని వెంటనే ఆ జ్యోత్స్న కారు వెనకాలే సుమిత్ర గారి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. సుమిత్ర గారి ఇంటికి వెళ్ళగారు, ఏంట్రా కార్తీక్ మళ్ళీ ఎందుకు వచ్చావు మా ఇంటికి, నేను రావద్దు అని చెప్పాను కదా, నీ అంత దిగజారిన వాళ్ళు ఎవరు లేరని చెప్పాను కదా, దీపకంటే దిగజారిపోయావురా నువ్వు, అలాంటప్పుడు మళ్ళీ మా ఇంటికి ఏ మొహం పెట్టుకుని వచ్చావు అని చెప్పేసి కార్తీక్ మీద కోపడుతూ ఉంటుంది సుమిత్ర. ఒక్కసారి అత్త, ఒక్కసారి తాతని పిలువు, పారిజాతాన్ని పిలువు, తర్వాత అలాగే దశరథ మావయ్యని కూడా పిలువు, నేను మాట్లాడాలి అందరితో, మీకు కొన్ని విషయాలు తెలియాలి అని చెప్పేసి సుమిత్రతో అయితే కార్తీక్ అంటాడనమాట. కార్తీక్ చెప్పగానే ఏమైందిరా కార్తీక్, ఏం జరిగింది, ఏం తెలిసింది నీకు, చెప్పరా చెప్పరా అని. వద్దు అత్త, నేను నీకు మాత్రమే చెప్పనత్త, నేను అందరికీ చెప్తాను ఈ నిజాన్ని, అందరినీ నువ్వు బయటికి పిలువు, నేను మాట్లాడాలి అందరితో అని చెప్పేసి కార్తీక్ అయితే చెప్తాడు. కార్తీక్ చెప్పగానే అందరినీ అయితే బయటికి పిలుస్తుంది. మావయ్య గారు బయటికి రండి, అత్తయ్య గారు బయటికి రండి, ఏవండి బయటికి రండి, కార్తీక్ ఏదో చెప్తానంటున్నాడు అని చెప్పేసి కార్తీక్ చెప్తుందనమాట. అప్పుడు వాళ్ళందరూ రాగానే కార్తీక్ ఆ వీడియోని చూపించగానే ఒక్కసారి అయితే షాక్ అయిపోతారు అందరూ. జ్యోత్స్న నువ్వు ఇలాంటి దానివా అని చెప్పేసి జ్యోత్స్నని చంప పగలగొడుతుందనమాట సుమిత్ర. చంప పగలగొట్టగానే జ్యోత్స్న బాగా షాక్లో ఉండిపోతుందన్నమాట. ఏం చేయాలో తనకు అర్థం కాక చెమటలు పట్టిపోతూ ఉంటాయి అన్నమాట. చెమటలు తుడుచుకుంటూ ఉంటుంది. నువ్వు నీ మూలంగా నేను దీపను అవమానించాను, దీప నా ప్రాణం కాపాడిందని తెలిసి కూడా నేను దీపను అవమానించాను, నీ మాటలు విని నేను దీపను అవమానించాను, ఇది కరెక్ట్ కాదు జ్యోత్స్న, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, ఇప్పుడే నేను పోలీసులు పట్టిస్తున్నాను అని చెప్పేసి పోలీసులకైతే ఫోన్ చేసి పోలీసులకైతే పట్టిస్తుంది అనమాట జ్యోత్స్నని. పారిజాతం అయితే ఆగు ఆగు సుమిత్ర, నువ్వే నీ కూతుర్ని జీవితాన్ని పాడు చేస్తావా ఏంటి, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, నీ కూతురు జీవితాన్ని పాడు చేయకు, దాని జీవితం నాశనం అయిపోతుంది ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే అని అంటుంటే సుమిత్ర అంటుంది, లేదత్తయ్య తప్పు ఎవరు చేసినా సరే శిక్ష అయితే పడాల్సిందే, జ్యోత్స్న తప్పకుండా పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిందే అని చెప్పేసి జ్యోత్స్నని పోలీసులను పిలిపించి పోలీసులకు అప్పచెప్పడం అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వీడియోలో ఏం జరగబోతుంది అనేది తర్వాత చూద్దాం. Thank you for watching.